పాత నిబంధనలు కనుక మనం చూస్తే 2 పట్టణాల గురించి ఒకసారి దేవుడు మాట్లాడుతూ ఉంటాడు. ఆ 2 పట్టణాలకి ఏ ఇబ్బంది లేదు. మంచిగా పంట వేస్తే పంట వస్తుంది, తర్వాత ఇంకా వ్యాపారం చేస్తే వ్యాపారంలో అభివృద్ధి వస్తుంది. అసలు ఆ పట్టణాలకి శ్రమ అని కానీ ఇబ్బంది, ఇరుకు ఇట్లాంటిది ఏమీ లేదు. అలా లేని ఆ పట్టణాలు ఏం చేశాయంటే చివరికి దేవుణ్ణి మర్చిపోయి విగ్రహారాధనకు లోనైపోయినాయి. దేవుడు ఆ 2 పట్టణాల గురించి మాట్లాడేటప్పుడు అసలు మీకు తర్వాత ఈ పట్టణానికి అంటే అక్క చెల్లెళ్ళు అని పోల్చి చెప్పాడు. అంటే ఒక పట్టణాన్ని రెండో పట్టణాన్ని కలిపేసి అక్క చెల్లెలుగా చెప్తూ, ఇదిగో నీకు నీ చెల్లెలికి కలిగిన ఆ దోషం ఏంటంటే నిర్విచారమైన సుఖస్థితి. ఏంటంట? నిర్విచారమైన సుఖస్థితి. ఏ విచారం లేకుండా సుఖంగా ఉండే స్థితి దొరికిందిగా, ఇదే మీకు కలిగిన దోషం. అందువల్లే ఇదిగో మీరు ఎట్లా తయారయ్యారు, అందువల్లే మీ దేవుణ్ణి మీరు మర్చిపోయారు. యెహెజ్కేలు గ్రంథం 16వ అధ్యాయం 19వ వచనం, 49వ వచనం. నీ చెల్లెలైన సొదొమ చేసిన దోషం ఏదనగా దానికిని దాని కుమార్తెలకును కలిగిన గర్వమును ఆహార సమృద్ధియు నిర్విచారమైన సుఖస్థితి అనునదియే. అది దీనులకును దరిద్రులకును సహాయము చేయకుండెను. ఇక్కడ సొదొమ గురించి, గొమొర్రా గురించి, ఈ 2 పట్టణాల గురించి దేవుడు మాట్లాడుతూ నీకు నీ చెల్లికి, అంటే సొదొమ అక్క అయితే గొమొర్రా చెల్లి, కాబట్టి మీ ఇద్దరికి కలిగిన ఆ దోషం ఏంటంటే, అసలు మీ ఇద్దరిలో ఉన్న పాపం ఏంటంటే అసలు నిర్విచారమైన సుఖస్థితి. ఆహారం సమృద్ధిగా ఉంది, ఏ విచారం లేదు, ఏ బాధరాబంది లేదు, ఏ కష్టం లేదు, ఏ నష్టం లేదు, ఏ ఇబ్బంది లేదు. ఇదే మీకు కలిగిన దోషం. దానివల్లే మీరు నా నుంచి దూరం అయిపోయారు. దానివల్లే ఇదిగో మీరు వేశ్యలైపోయారు. వేశ్యలవడం అంటే దేవుని విడిచిపెట్టి విగ్రహారాధన వైపు మళ్ళీపోయారు. చాలాసార్లు మన జీవితాల్లో కూడా దేవుడు మనల్ని ఎట్లాగే గద్దిస్తూ ఉంటాడు. ఇదిగో మనకి జరిగిన విచారం, నిర్విచారమైన సుఖస్థితి ఏంటంటే ఇదిగో ఇదే. ఈనాడు క్రైస్తవ్యంలో కూడా ఉన్న దోషం ఇదే. ఒకప్పుడు క్రైస్తవ్యం ఎట్లా ఉండేదంటే ఆదిమ కాలంలో చాలా మండుతూ ఉండేది. ఎందుకు అట్లా మండుతూ ఉండేదంటే రాజులు కానీ, ప్రధానులు కానీ, అధికారులు కానీ క్రైస్తవులందరికీ వ్యతిరేకంగా ఉండేవాళ్ళు. బబులోను దేశంలో షడ్రకు, మేషాకు, అబేద్నెగోలు ఎట్లా ఉన్నారు? పవర్ఫుల్గా ఉన్నారా లేదా? అంత పవర్ఫుల్గా వాళ్ళు ఎట్లా తయారయ్యారు? ఆడ ఉన్న రాజు ఎవరు? క్రిస్టియన్ రాజు కాదు అక్కడ.
అన్యరాజు, బబులోను రాజు ఎవరు? అన్యుడు. ఆ అన్యుడు చేసే ప్రతి శాసనం వీళ్ళకి వ్యతిరేకంగానే ఉండేది. ఎంత వ్యతిరేకంలో ఉన్నారు కాబట్టే వాళ్ళు దేవుని కోసం అంత బలంగా నిలబడ్డారు. ఒకవేళ మనం అనుకుందాం, ఆ రాజే గనక ఒక క్రైస్తవ రాజు అయి ఉంటే గనక, ఒక క్రిస్టియన్ కింగ్ అయి ఉంటే గనక ఎట్లుండేది? అంతా అనుకూలంగా ఉండేది, ఏ ఇబ్బంది ఉండేది కాదు. ఇదిగో మేము అగ్నిగుండములైనా మేము పడతాం కానీ నీ ప్రతిమకు మొక్కం అనే మాట అసలు ఉండేదే కాదు. ఉంటుందా? ఏ ఇబ్బంది లేదు అసలు, వాళ్ళ భక్తే కనపడదు అసలు ఇంకా. కానీ వాళ్ళ భక్తి ఎప్పుడు నిరూపించబడిందంటే ఆ చుట్టూ ఉన్న పరిస్థితులన్నీ ప్రతికూలంగా ఉన్నప్పుడు వాళ్ళు దేవుని కోసం మేము చావనైనా చస్తాము కానీ ఆ బొమ్మకు మాత్రం మేము మొక్కేది లేదని నిలబడ్డారు. అక్కడ తెలిసిపోయింది వాళ్ళ భక్తి ఏంటో. ఒకవేళ అట్లాంటి చట్టాలే లేకపోతే వాళ్ళకంత తెగింపు ఉండదు, అంత ధైర్యం కూడా ఉండదు. చాలాసార్లు క్రైస్తవులుగా మనం ఎక్కువగా ఎందుకు ప్రార్థన చేయలేకపోతున్నామంటే మన జీవితాల్లో ఉన్న సుఖమైన స్థితి వల్లే. మనం ఎక్కువగా కన్నీటి ప్రార్థన ఎందుకు చేయలేకపోతున్నామంటే మనకి ఏ ఇబ్బంది, ఏ బాధరాబంది లేదు కాబట్టి. కానీ ఇవన్నీ రావాలంటే దేవుడు చిన్నగా నీ జీవితాన్ని కదిలిస్తూ ఉంటాడు, రేపుతూ ఉంటాడు. పక్షిరాజు గూడుని రేపినట్లుగా దేవుడు కూడా నీ జీవితాన్ని కొన్నిసార్లు రేపుతూ ఉంటాడు. ఆ రేపేదాకా ఎందుకు ఉండాలి అనుకుంటే గనక ఎప్పటి నుంచే మనం ప్రార్థించడం ప్రారంభించాలి. మీకు అర్థమైందా? దేవుడు తప్పనిసరిగా నువ్వు ప్రార్థించాలి, ఆత్మీయంగా ఎదగాలి, ఎదిగింపజేస్తాడు. నీకై నువ్వు దాన్ని ముందుగా వెళ్ళావు అనుకో, ఏ ఇబ్బంది లేదు. లేదు దేవుడే దాన్ని నేర్పించాలనుకుంటే కనుక నేర్పిస్తాడు ఆయన. ఆయన నేర్పించేటప్పుడు ఇదిగో ఇట్లాగే ఉంటుంది. పక్షిరాజు కనుక పిల్లలకు నేర్పించినట్లుగా నిన్ను కూడా నీ కింద ఉన్న ప్రతి అవకాశం తీసేసి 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 చివరికి నీకు బాధ కలిగించేలాగా చేసి అప్పుడు ఆయన నేర్పించడం ప్రారంభిస్తాడు. చాలాసార్లు క్రైస్తవ జీవితంలో, అసలు క్రైస్తవ జీవితంలో ఏంటి, క్రైస్తవ లోకంలో కూడా ఇప్పుడున్న పరిస్థితి ఏంటంటే ఇదే. ఏ ఇబ్బంది లేదు. మీరు సేవకులను చూడండి, ఏ ఇబ్బంది లేదు. ఇళ్ళు ఉంటాయి, కార్లు ఉంటాయి, బంగ్లాలు ఉంటాయి, అన్నీ ఉంటాయి. ప్రశాంతమైన జీవితం జరుగుతుంది. కానీ వాళ్ళల్లో ఇంత ప్రార్థన, ఇంత దేవుని కోసం నిలబడే శక్తి ఉంటుందా అంటే ఉండదు. ఎవరైతే కష్టపడుతూ ఉంటారో, ఎవరైతే దేవుని కోసం శ్రమ అనుభవిస్తూ ఉంటారో వాళ్ళ జీవితంలో వాళ్ళు చేసే ప్రతి ప్రార్థన చాలా పవర్ఫుల్గా ఉంటుంది. అందుకనే యేసు క్రీస్తు మళ్ళీ మళ్ళీ చెప్తున్నాడు, ఇదిగో సంతోషిస్తా ఉన్న మీకు శ్రమ, ఇప్పుడు నవ్వుతున్న మీకు శ్రమ. ఎందుకంటే మీరు తర్వాత దుఃఖించి ఏడుస్తారు. ఇప్పుడు మీరు సంతోషంగా ఉన్నారు, నవ్వుతున్నారు, హ్యాపీగా ఉన్నారు.
కాబట్టి ఇదిగో మీ జీవితం అట్లాగే ఉంటుంది. మీరు ప్రార్థించరు, పైకి ఎదగరు, అట్లాగే ఉంటుంది. తర్వాత ఇదిగో మీకు శ్రమ ఉంటుంది. అంటే నీ పరిస్థితి తర్వాత ఎప్పుడు ఎక్కడ ఉంటుంది? నరకంలో ఉంటుంది, ఇబ్బందిగా ఉంటుంది. కానీ ఎక్కడే నువ్వు బాధ అనుభవిస్తూ ఉంటే తర్వాత నీ పరిస్థితి ఎక్కడ ఉంటావు? పరలోకంలో ఉంటావు, క్షేమంగా ఉంటావు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. కాబట్టి క్రైస్తవులుగా మనము ఎదగాలి అంటే, క్రైస్తవులుగా కాదు, లోకంలో ఏ మనిషి అయినా సరే ఎదగాలి అంటే తప్పనిసరిగా కంఫర్ట్ జోన్ నుంచి బయటపడాల్సిందే. అంత అనుకూలంగా ఉన్నప్పుడు ఏ వ్యక్తి కూడా ముందుకు అడుగేయడు. మీరు బాగా పిల్లలను గమనించి చూడండి. ఉదయాన్నే వాడిని 7 దాకా పడుకోబెట్టి, వాడికి లేవగానే బ్రష్ చేతిలోకి ఇచ్చి, బ్రష్ చేయగానే వాడికి టిఫిన్ చేతిలో పెట్టేసి, అంత అయిపోగానే వాడికి అవన్నీ సర్ది బ్యాగు చేతికి ఇచ్చేసి, మళ్ళీ ఏ కష్టం లేకుండా చక్కగా ఆటోకో బండికో ఇచ్చి పంపించేసి, అక్కడ కూడా మధ్యాహ్నం మంచిగా భోజనం పెట్టించి, సాయంత్రం రాగానే పాపం అని చెప్పి మళ్ళీ వాడికి స్నాక్స్ ఇచ్చి అంత అంత చక్కగా చేస్తుడు. వాడు ఎంత చదువుతాడో నీకే అర్థమవుతుంది. వాడు అసలు చదువు మీద ధ్యాసే పెట్టడు ఇంకోడు. అంత కంఫర్ట్ జోన్లో ఉన్న వాళ్ళకి అసలు చదువే రాదు. వాడికి కష్టమే తెలియదు కదా. వాడికి ఏం అవసరం, చదువుకోవాల్సిన పనే ఉంది వాడికి. ఒకవేళ అట్లా కాకుండా ఇదిగో మా నాన్న నా కోసం ఇంత కష్టపడుతున్నాడు, నేను ప్రతిరోజు కష్టపడుతున్నాను, కాబట్టి ఇదిగో నేను చదువుకుంటేనే నాకు భవిష్యత్తు అని ఎప్పుడైతే వాడికి అట్లా అనిపిస్తుందో అప్పుడు చదువుతాడు వాడు. కొంతమంది పిల్లల్ని చూస్తాం, పొద్దున్నే 4ంటికి లేచి వాడు సిటీలో ఆ ఇల్లు ఆ ఇంటికి పేపర్ వేసి, తర్వాత కొన్ని ఇళ్ళకి వెళ్ళి పాలు పోసి, మళ్ళీ 8ంటికి వచ్చి చకచక రెడీ అయ్యి మళ్ళీ స్కూల్కి పోయి, మళ్ళీ సాయంత్రం 5ంటికి వచ్చేసి, మళ్ళీ అక్కడి నుంచి ఏదో ఒక హోటల్లోనో పార్ట్ టైం జాబ్ చేస్తూ డబ్బులు సంపాదించుకొని వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడి రూపాయి విలువ తెలుసుకొని చదువుకుంటున్నారే వాళ్ళు. ఇదిగో ఈ సుకుమారంగా పెరిగిన వాళ్ళకంటే కూడా చాలా మంచి తెలివి గల వాళ్ళుగా ఫస్ట్ మార్కుల్లో ఉంటారు. ఎందుకంటే వాళ్ళకి తెలుసు కష్టమేంటో, అనుభవిస్తున్నారు కాబట్టి. మనమేం చేస్తున్నాం, మన కొడుకు అస్సలు కష్టమే తెలియకూడదు వీడికి, వీడి నోట్లో ఏడుపే వినపడకూడదు మనకి, వీడి నోట్లో అమ్మా అని కేకే విన రాకూడదు, అంత సుకుమారంగా మనం పెంచుకుంటాం. చివరికి వాడు ఎందుకు పనికి రాకుండా పోతాడు, అస్సలు కదలడిక, నువ్వు ఏది చెప్పినా అంటు. చివరికి వాడు ఎట్లా తయారవుతాడంటే మొన్న మనం చెప్పుకున్నట్లుగా ఇక చివరికి వాడు అట్లా ఉండి ఉండి చివరికి నిన్నే ఎదిరిస్తాడు. ఎందుకంటే మాత్రం పెట్ట చేతకనోడివి ఎందుకు కన్నావు అని చివరికి నీ మీదే రివర్స్ అవుతాడు. ఎందుకంటే కొంతకాలం దాకా వాడికి పెట్టావు పెట్టావు పెట్టావు. చిన్నప్పుడైతే వాడి ఖర్చు ఎంత మహా అయితే 10 రూపాయలు 20 రూపాయలు అయిపోద్ది. కానీ పెరుగుతూ ఉంటే వాడి ఖర్చులు కూడా ఇంకా పెరుగుతూ ఉంటాయి. ఇప్పుడు చిన్న చిన్న ఖర్చులు కాస్త పెద్దవి అవుతూ ఉంటాయి. కాస్త ఇంకా 10-12 సంవత్సరాలు వచ్చేస్తే నాకు ఫోన్ కావాలంటాడు, ఇంకా కాస్త పెద్ద అయితే నాకు ఓన్ బైక్ కావాలంటాడు. ఇవన్నీ కూడా వాడికి గొంతెమ్మ కోరికలన్నీ వస్తూ ఉంటాయి. ఎందుకంటే కష్టం తెలియదు కదా, ఏది అడిగితే అది ఇచ్చేస్తున్నాడు మా నాన్న, అడుగుదాం.
లేకపోతే బ్లాక్మెయిల్ చేద్దాం, అన్నం తినని మొండికేద్దాం. ఏంటంట, చచ్చినట్టు కొనిస్తారు. ఎవరి కోసమంట? చిన్నప్పటి నుంచి కొనిలా, ఇప్పుడు కొనిస్తారు అనుకుంటాడు. కాబట్టి ఇదంతా ఎందుకు చెప్తున్నామంటే, దేవుడు ఆ పట్టణాల గురించి ఒకప్పుడు ఎప్పుడో చెప్పాడు. ఇదిగో నీకు నీ చెల్లెలికి కలిగిన నిర్విచార దోషం ఏంటో తెలుసా? ఆహారం సమృద్ధిగా ఉంది మీకు, ఏ విచారం లేదు, నిర్విచారమైన సుఖస్థితి ఉంది నీకు. కాబట్టే ఇదిగో మీరు వ్యభిచారులుగా మారిపోయారు. నన్ను విడిచిపెట్టి, జీవంగల దేవుణ్ణి నన్ను విడిచిపెట్టి ఇదిగో విగ్రహాల వైపు మళ్ళారు కాబట్టి అని ఆ దినాల్లోనే దేవుడు గద్దిస్తా ఉన్నాడు. ఇదంతా ఎందుకు చెప్తున్నామంటే, క్రైస్తవులుగా మన యొక్క ప్రార్థన పవర్ఫుల్గా లేదు అంటే మనం కంఫర్ట్ జోన్లో బ్రతుకుతున్నామన్నమాట. మనం కన్నీటి ప్రార్థన చేయలేకపోతున్నాం, కనీసం రోజులో ఒక గంట కూడా దేవుని కోసం నిలబడి ప్రార్థన చేయలేకపోతున్నామంటే మనం కంఫర్ట్ జోన్లో ఉన్నామన్నమాట. మీకు అర్థమైందా చెప్పిన మాట? ఇప్పుడు నీ కుటుంబంలో పరిస్థితి ఏమీ బాగాలేదు, అన్ని అప్పులు ఉన్నాయి, అన్ని అనారోగ్యాలు నీ కుటుంబంలో ఉన్నాయి, పిల్లలకేంది, భర్తకేంది, భార్యకేంది, అందరికీ ఉన్నాయి. అప్పుడు నువ్వు ప్రశాంతంగా ఉంటావా? ప్రార్థన చేయకుండా ఉండగలుగుతావా అసలు? కానీ ఇప్పుడు నువ్వు ప్రార్థన చేయకుండా ఉండగలుగుతున్నావంటే ఏంటి అర్థం? అన్నీ బాగున్నాయి కాబట్టి. మరి నీకు ప్రార్థన నేర్పాలంటే దేవుడు మళ్ళీ ఏం చేయాలి? అన్నీ కదిలించాలి ఎక్కడే. అప్పుడు కానీ నువ్వు ప్రార్థన చేయవు. అంటే దేవుడికి మళ్ళీ కదిలించే దాకా మనం తెచ్చుకోకూడదు. మీకు అర్థమైందని చెప్పిన మాట? నీ దగ్గర నుంచి ప్రార్థన రావాలని దేవుడు కోరుకుంటున్నాడు. ఎందుకంటే నువ్వు రక్షణ పొందావు. నీ ప్రార్థన ద్వారా ఇంకా వేల మంది రక్షణ పొందాల్సిన వాళ్ళు ఉన్నారు. తాగుబోతులు మారు మనసు పొందాల్సిన వాళ్ళు ఉన్నారు, తిరుగుబోతులు ఉన్నారు, వ్యభిచారులు ఉన్నారు, జోదగాండ్లు ఉన్నారు, దొంగలు ఉన్నారు. వీళ్ళందరూ కూడా నీ ప్రార్థన ద్వారా దేవుడు రక్షించాలనుకుంటున్నాడు. మరి నువ్వేమో ప్రార్థన చేయట్లేదు, కంఫర్ట్ జోన్లో ఉండి హ్యాపీగా ఉంటున్నావు. మరి నీ ద్వారా వాళ్ళు రక్షించబడాలి అంటే నువ్వు ప్రార్థించాలి. నువ్వు ప్రార్థించాలి అంటే ఇదిగో నీ గూడుని దేవుడు రేపాల్సిందే. ఇక అట్లా రేపుతాడు దేవుడు. ఒకవేళ ఆ రేపేదాకా నేను ఎందుకు ఉండాలి, ఇప్పటి నుంచే వాళ్ళ కోసం ప్రతిదినం నేను ప్రార్థన చేస్తానని ఒకవేళ నువ్వు తీర్మానించుకుంటే తప్పనిసరిగా నీ గూడుని రేపాల్సిన పని దేవుడికి ఏమీ లేదు.